1234 star action star అనే సాంగ్ నేనే రాసినాను, నేనే దానికి మ్యూజిక్ చేసుకున్నాను, నేనే ప్రొడ్యూసర్ అమౌంట్ కూడా నేను పెట్టేసేసుకొని చేసుకున్నాను. ఈ అందరికీ దీన్ని అన్నీ చేసుకున్నా. కానీ నజీం గారు దానికి సపోర్ట్ చాలా చేశారు. నాకు స్పెషల్గా నరసింహారెడ్డి అన్న, రాజిరెడ్డి అన్న, ఈ డాన్స్ సీన్ కానీ, మా మిత్రులు వినయ్ రెడ్డి, మా మహేందర్ రెడ్డి, మనోహర్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, ఇంకా కొంతమంది నాకు ఇంతమంది ముందు చెప్పలేను. వెల్ విషర్స్ వచ్చిన వాళ్ళంతా నాకు వెల్ విషర్సే. నేను మంచి కావాలని కోరుకునే వాళ్ళు, నాకు నా ఎదుగుదలను కోరుకునే వాళ్ళు ఎల్లప్పుడూ. అందుకోసము వాళ్ళందరికీ కూడా నేను మరొకసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు అని తెలుపుకుంటూ, నేను ఇంకా ముందు ఇంకో నెక్స్ట్ సాంగ్ దీనికి కంటిన్యూటీ ఇంకో సాంగ్ ఉంటుంది, అది కూడా చేసి మీ అందరి ముందు నిల్చుని మరియు మీడియా మిత్రులకు మరి ఒకసారి నా అభిమానులకు కానీ మళ్ళీ మన సపోర్ట్ చేసి నాకు లైక్, షేర్ కానీ అవన్నీ మీ ద్వారా నాకు మీ మీడియా నుంచి నాకు సపోర్ట్ చేయగలరని మీ అందరికీ కృతజ్ఞతలు. మీ అందరికీ.
Hi, this is Akshita Gadgoyala. I'm a actress and also a model. And రీసెంట్గా నాకు ఈ ర్యాప్ సాంగ్లో ఆపర్చునిటీ వచ్చింది. ఆపర్చునిటీ వచ్చిన తర్వాత నేను అంటే ఫస్ట్లో అంత ఎక్స్పెక్టేషన్స్ లేవు, but the process it's really very amazing. And way వాళ్ళు తీసే way and the direction was amazing. నేను ఈ సాంగ్ని చాలా నేర్చుకున్నాను and I'm really thankful to Nazeem sir and Sudarshan sir. Thankful for that. Thank you very much.
Amazing. Everyone, please listen to it. And 1234 Action Star.
నా పేరు నరసింహారెడ్డి, నేను పూడూరు సర్పంచ్. సుదర్శన్ నాకు చాలా రోజుల నుంచి మా క్లోజ్ ఫ్రెండ్. ఆయన ఈయనకి ఎప్పటి నుంచో సినిమాల మీద బాగా ఇంట్రెస్ట్ ఉండి ఏదో సాంగ్స్ అండ్ మూవీ తీయాలనే ఆలోచనలో ఉండే. అందుగురించి మేమందరం కలిసి సాంగ్ తీయడం జరిగింది. దీన్ని ఎంతో మంచిగా యాక్ట్ చేసి చాలా బాగా తీసిండు. ఇది అందరూ దీన్ని మంచిగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఆప్తమిత్రుడు మా సుదర్శన్ అన్న గారు లాంచ్ చేసినట్టు యాక్ట్ చేసినటువంటి యాక్షన్ స్టార్ 1234 యాక్షన్ స్టార్ అనే video song album, private album ఒకటి లాంచ్ చేయడం జరిగింది. అవుట్పుట్ చాలా ఎక్సలెంట్ వచ్చింది. ముందుగా మన హీరో గారి గురించి మాట్లాడుకుంటే మాకు ఎప్పటి నుంచో బాగా తెలిసిన వ్యక్తి. ఆయన యాక్షన్ స్టార్ మాత్రమే కాదు, చాలా మంచి కళాకారుడు, న్యాచురల్ స్టార్ కూడా. ఈరోజు ఆయన ఎప్పటి నుంచో ఆయన కళాకారుడిగా తనను ప్రూవ్ చేసుకోవాలనుకుంటూ ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చి ఈరోజు ఆల్బమ్ క్రియేట్ చేయడం జరిగింది. ఆయన ముఖ్య ఉద్దేశం ఆల్బమ్ తన టాలెంట్ బయటికి తీయడం మాత్రమే కాదు, తన తోటి వారు కూడా, తన తోటి వారు ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు ఇండస్ట్రీలో. వాళ్ళ టాలెంట్ని గుర్తించి వాళ్ళ తనతో పాటు వాళ్ళు కూడా ఎదగాలని ఒక దృఢ సంకల్పంతో ఆయన ఒక మంచి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఇది ఆయన ఇది మొదటి అడుగు. ఈ మొదటి అడుగున మనం అందరం కలిసి తోడుంటామన్నా మీకు కూడా చాలా బాగుంది. మీ ఇలాంటివి కూడా మీరందరూ మీడియా ద్వారా పబ్లిక్కి చేరవేసి వాళ్ళందరూ కూడా ఎంకరేజ్ చేస్తూ ఇతను ఇలాంటి వ్యక్తిని, ఒక మంచి వ్యక్తిని ఎంకరేజ్ చేస్తే అతనితో పాటు సమాజానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. సినిమా ఇండస్ట్రీకి మరీ ముఖ్యంగా అందరూ ఎంటర్టైన్మెంట్ కోరుకుంటారు. చాలా ఎక్సలెంట్ ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది. అందరికీ thank you, all the best అన్న. ముఖ్యంగా మీ దర్శకుడికి, మరి మీతో యాక్ట్ చేసిన వారికి నజీం భాయ్ గారికి, నరసింహారెడ్డి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికి కూడా ధన్యవాదాలు. ఆల్ the best. మంచి గ్రాండ్ సక్సెస్ అవుతుందన్న. All the best. Right.
నేను రాజిరెడ్డి, పారిశ్రామికవేత్త. నేను మా మిత్రుడు సుదర్శన్ గౌడ్ సాంగ్ చేయడం జరిగింది. ఆయన దినదిన అభివృద్ధి చెందాలని ఆయనకు మేము సపోర్ట్గా ఉంటాము. ఇండస్ట్రీ వాళ్ళు కూడా ఆయనకు బ్లెస్సింగ్స్ ఇచ్చి మునుముందుగా ఆయనను ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఇండస్ట్రీ వాళ్ళైనా సరే మా మిత్రుడు ఏ మూవీ చేసినా ఏ సాంగ్ చేసినా మేము సపోర్ట్ ఉంటామని ఇండస్ట్రీ వాళ్ళందరూ ఆయనతో మమేకమై ఉండి దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, మేము ఎలాంటి సహాయ సహకారాలు ఇవ్వడానికైనా మేము రెడీగా ఉన్నాము. మునుముందు మా మిత్రులు అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము.
ఎందుకంటే వాళ్ళు వచ్చారు చాలాసేపు, వాళ్ళు ఉంటేనే ఈ సాంగ్ what ever, వాళ్ళు ఉంటేనే అంటే యాక్టర్ యాక్టరీస్ అనేది వాళ్ళు ఉంటేనే మేము ఉన్నాము. సో నెక్స్ట్ ఏంటంటే నాకు సుదర్శన్ గారు కలిచారు, ఇద్దరం కలిసి మేము ఒక మోటివేషన్ చేసుకున్నాం. నజీం భాయ్ ఒక ఏదైనా ప్రాజెక్ట్ చేద్దాం సినిమా అని చెప్పి నాకు చెప్తేనే అన్నాను, వద్దు సార్ సినిమా, మీకు ఒక ఎక్స్పీరియన్స్ కలగాలి, ఫస్ట్ ఒక మ్యూజిక్ ఆల్బమ్ ర్యాప్ అది చేసి ఒక 6-7 మోడల్స్ నా ఎస్ఎన్ ఫ్యాషన్ హంట్ అని చెప్పి కంపెనీ ఉంది, సో ఆ మోడల్స్కి నేను ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఆయనకు చెప్తే ఆయన సపోర్ట్ చేశాడు. సో దానివల్ల సపోర్ట్ అవ్వడం వల్ల ఈరోజు ఒక సాంగ్లో నేను 7 మోడల్స్కి ఛాన్స్ ఇప్పించగలిగాను. అండ్ వన్ ఆఫ్ the ఒక మెయిన్ డైరెక్టర్గా చేశాను. సో రాంగ రాంగ నా కంపెనీ నుంచి ఇంకా కొందరు మోడల్స్ హీరోయిన్స్ అవ్వాలి, లైక్ యాడ్స్ చేయాలి అని చెప్పి ఇది కోరిక ఉంది. సో అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇంకా టీఎం మ్యూజిక్ ఛానల్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్, సో కామెంట్ మాత్రం చేయాలి. Thank you, thanks all.
Okay, ready.